శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర స్వామివారి పాద పద్మములకు నా అనంతకోటి నమస్కారములు. నా పేరు Srilakshmi, నేను చెన్నైలో ఉంటాను. నాకు ఇవ్వబడిన పద్యము ఇరవై ఒకటి. తల్లి నెరుగువాడు దైవంబు నెరుగును, మన్ను నెరిగినవాడు మిన్ను నెరుగును, మన్ను మిన్ను నెరిగిన తన్ను తా నెరుగును, విశ్వదాభిరామ వినురవేమ. భావము: సకల జీవులకు తల్లిదండ్రులు బ్రహ్మ విద్య ప్రకారము గీతా శాస్త్రంలో చెప్పినట్లు ప్రకృతి పురుషులు. ప్రతి మనిషి కూడా బాల్యంలో తల్లిని గురించి తెలుసుకున్న తర్వాత తండ్రి దగ్గరకు చేరినట్లు సర్వజీవులు కూడా మొదట ప్రకృతిని గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఆత్మను గురించి తప్పక తెలుసుకుందరు. తల్లి దగ్గరకు చేరక బాల్యంలో ఏ వ్యక్తి కూడా తండ్రి దగ్గరకు చేరనట్లు సకల జీవులు మొదట మాతైన ప్రకృతిని గురించి తెలుసుకొనక పరమాత్మను గురించి తెలియలేరు. అందువలన తల్లి నెరుగువాడు దైవము నెరుగును అన్నారు. ప్రకృతిలోని పంచభాగములలో చివరిది భూమి, మొదటిది ఆకాశము. మొదటిది తెలియక చివరిది తెలియదు. అందువలన చివరిదైన మన్ను తెలిసినవాడు మొదటిదైన ఆకాశము తెలిసియే ఉండును. అందువలన మన్ను నెరిగినవాడు మిన్ను నెరుగును అన్నారు. మన్ను మిన్ను తెలిసినవాడు తనలోని ఆత్మను గురించి తప్పక తెలిసి ఉండును. అందువలన మన్ను మిన్నెరిగిన తన్ను తానెరుగును అన్నారు. ఈ పద్యంలోని తల్లి అనగా ప్రకృతి అని, మన్ను మిన్ను అనగా పంచభాగములలో ఆకాశము భూమి అని అర్థము. విశ్వద అనగా విశ్వమంతా ధరించిన పరమాత్మ అని, అభిరామ అనగా గొప్పదైన ఆత్మ అని, వినరవేమ అనగా జీవుడా వినుమ అని పద్యం మకటం యొక్క అర్థము. నమస్కారము.